అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీకు విశ్రాంతి కలుగు చేసేదను. నిర్గమ ముప్పై మూడు పద్నాలుగు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదను. ఆమేన్. దేవాది దేవుడు మానవాళికి విశ్రాంతినిచ్చుటకు శ్రద్ధ గలవాడు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మరి ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు పిలుపునిస్తూ ఉన్నారు ఈ మాట సెలవిస్తూ. అలాగే యెహోవా ఆత్మ కూడా యెషయా అరవై మూడు పద్నాలుగు వచనంలో పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగు చేసును అని చెప్తా ఉన్నాడు. ఇంకా చూస్తే ఎట్టి విశ్రాంతి అని గమనిస్తే రెండో దినవృత్తాంతాలు పద్నాలుగు ఆరులో యుద్ధం లేకుండా చేసి నెమ్మదినిచ్చి నెమ్మదినిచ్చుట ద్వారా విశ్రాంతి. అలాగే ద్వితీయోపదేశం పన్నెండు తొమ్మిది తొమ్మిది పది వచనాల్లో శత్రువులు లేకుండా చేసి నెమ్మదినిచ్చుట ద్వారా విశ్రాంతి. రెండో దశలో ఒకటి ఎనిమిది శ్రమల్లో నుండి విశ్రాంతి. మొదటి దినవృత్తాంతాలు ఇరవై రెండు తొమ్మిది సమాధానము కలుగు చేసి విశ్రాంతి. ఒకటేమిటి యెహోషువ ఇరవై ఒకటి నలభై నాలుగులో అన్ని దిక్కుల విశ్రాంతి కలుగు చేయ దేవుడు మన దేవుడు. మరి ప్రకటన పద్నాలుగు పదమూడులో ప్రభునందు మృతునందు మృతులకు శాశ్వత విశ్రాంతి, నిత్య విశ్రాంతి. కాబట్టి హెబ్రీ నాలుగు తొమ్మిది కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. పదో వచనం, ఎందుకనగా దేవుడు తన కార్యాలు ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. అందుకే మరి మొదటి వచనంలో చెప్పబడినట్లుగా ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించదు మన వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మనలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందము. కాబట్టి పదకొండవ వచనం, కాబట్టి అవిధేయత వల్ల మనలో ఎవడునూ పడిపోకుండా విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదాము. ఆమేన్. ప్రేస్ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా.
ఈ లోకంలో శ్రమలు, అసమాధానం, శత్రువులు, యుద్ధాలు ఒకటేమిటి, అన్ని వైపులా విశ్రాంతినిచ్చే దేవుడు నీవు. పరమందును నిత్య విశ్రాంతి, శాశ్వత విశ్రాంతి అనుగ్రహించే దేవుడు. అందరు బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. యేసు క్రీస్తు ప్రభు, మీరును మీ ఆత్మయు కలుగుచేయు విశ్రాంతిని పొందునట్లు మీ పిలుపుకు లోబడి మీ యొద్దకు వచ్చి దానియేలు పన్నెండు పదమూడులో చెప్పబడినట్లుగా అంతవరకు నిలకడగా ఉండి అవిధేయులమై పడిపోకుండా కాలాంతమందు మామా వంతుల్లో నిలిచి విశ్రాంతి పొందుకున్నట్లు నీ కృప మెండుగా మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.